రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా, అంటే YSRCP ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో కూడా YSRCP ప్రభుత్వం ఎంత అప్పులు తీసుకొచ్చింది అని చెప్పి చూస్తే, రాష్ట్ర ప్రభుత్వం YSRCP హయాంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డైరెక్ట్ గవర్నమెంట్ బారోయింగ్స్ అయినా తీసుకోండి, దానికి అదనంగా గ్యారంటీడ్ బారోయింగ్ బారోయింగ్స్ కూడా, గ్యారంటీడ్ డెట్ కూడా తీసుకోండి, దానికి అదనంగా guaranteed debt of public sector undertakings కూడా తీసుకోండి, దానికి అదనంగా non guaranteed debt of public sector undertakings కూడా తీసుకుంటే కూడా చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన దిగిపోతూ దిగిపోతూ మూడు లక్షల తొంభై వేల కోట్ల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు రెండు వందల నలభై రెండు వందల నలభై ఏడు కోట్లు మాకు ఇచ్చిపోతే, మా హయాం దిగిపోయేసరికి అన్ని రకాల అప్పులు ఇంక్లూడింగ్ నాన్ గ్యారంటీడ్ లయబిలిటీస్ కూడా, అంటే పవర్ సెక్టార్లకు సంబంధించిన నాన్ గ్యారంటీడ్ లయబిలిటీస్ కూడా కన్సిడరేషన్లోకి తీసుకుంటే అది ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల కింద కనపడి కే పేరు మా మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మేము చేసినట్టు కనిపిస్తుంది. అదే చంద్రబాబు నాయుడు గారు అంటే thirteen point five seven percent compounded annual growth rate మా హయాంలో కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి రాష్ట్రం విడిపోయి చంద్రబాబు నాయుడు చేతుల్లోకి గవర్నమెంట్ వచ్చి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి చూస్తే లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్ల అప్పునేది మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లకు ఆయన తీసుకొని పోయి అదనంగా ఆయన రెండు లక్షల నలభై తొమ్మిది వేల కోట్లు అప్పట్లోనే చేసి ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం అప్పులు అప్పట్లోనే అప్పుల సామ్రాట్ కింద పేరు తెచ్చుకున్నాడు. సరే, అప్పుడు గత చరిత్ర. ఇప్పుడు ఎందుకు ఈ కాంటెక్స్ట్ చెప్తా ఉన్నానంటే ఇప్పుడు చరిత్ర చూద్దాం. ఐదు సంవత్సరాల కాలంలో YSRCP ప్రభుత్వం మొత్తం కలిసి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు చేస్తే, ఈ పన్నెండు నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల కాలంలోనే కిందున్న టేబుల్ చూడండి, లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు చేశాడు ఈ పెద్ద మనిషి. అంటే YSRCP చేసిన అప్పులో ఏకంగా సంవత్సరంలోనే నలభై ఒక్క శాతం అప్పు ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేశారు.
ఒకసారి గమనించినట్టయితే borrowings during financial year two thousand twenty four twenty five eighty one thousand five ninety seven crores, S B L issuances in April five thousand seven fifty, S B L issuances first week of May seven thousand crores, off budget borrowings through A P A P P F C ఏడు వందల పది, off budget borrowings through A P Markfed six thousand crores, A off budget borrowings through Civil Supplies Corporation two thousand crores, off budget borrowings through planned A P M D C bonds three thousand four eighty nine crores so far. Borrowings secured for Amaravati, ఇది very important. Borrowings secured for Amaravati ఏకంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు, మొత్తంగా కలిపి లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఈ పెద్ద మనిషి కేవలం ఈ పన్నెండు నెలల కాలంలో ఆయన తీసుకొచ్చిన అప్పులు. మేము ఐదు సంవత్సరాలలో చేసిన అప్పులో ఫార్టీ వన్ పర్సెంట్, నలభై ఒక్క శాతం ఈ ఒక్క సంవత్సరంలో ఇప్పటికే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చేసేసాడు.